విష్ణు గారు ప్రసంగించవలసిందిగా కోరుతున్నాము. కూడా వంద రూపాయలు సభ్యత్వ రుసుము అంతా కూడా క్యాష్ తీసుకోకూడదు. ఆన్లైన్ రూపాయలతో ఒక మెంబర్షిప్ పబ్లిక్ లో జనాలందరికీ కూడా మనం తెలియజేయాలి. గతంలో కూడా మన అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో చేశాం. అలాగే ప్రతి వేదిక ముందు ఉన్న వాళ్ళు కూడా మైక్ ఇస్తాం. తప్పకుండా మీ యొక్క అమూల్యమైన సందేశాన్ని ఈ సభ్యత్వం గురించి క్లుప్తంగా ప్రసంగించాల్సిన కోరుతూ, ముందుగా తెలుగు యువత నాయకులు సుంకర మన రమేష్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
మనం ఇక్కడ విచ్చేసిన టీడీపీ కార్యకర్తలందరికీ పేరు పేరున హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ, స్టేజ్ మీద ఉన్నటువంటి జిల్లా అధ్యక్షుడి గారికి.
ఈరోజు సభ్యత్వ నమోదు అవగాహన కార్యక్రమానికి ముఖ్యంగా ఈరోజు మన సభ్యత్వ నమోదు అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరుగుతూ ఉంది. రాష్ట్రంలోని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఉంటే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఐదు నియోజకవర్గాలు పైలట్ ప్రాజెక్టుగా ఎంచుకోవడం జరిగింది. దానిలో భాగంగా మన జాతీయ అధ్యక్షుడు అయితేమి, జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు గారు అయితేమి, అలాగే మన జాతీయ కార్యదర్శి ప్రధాన కార్యదర్శి లోక లోకేష్ బాబు గారు అయితేమి, అలాగే మన రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారు అయితేమి, మన మీద నమ్మకం ఉంచి ఈ పైలట్ ప్రాజెక్టు అప్పచెప్పిన దానికి ప్రత్యేకంగా వీరందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. గత గత నలభై ఏళ్ళ ఏళ్ళ చరిత్రలోనే అనంతపురంలో ఇంత పెద్ద మెజారిటీ వచ్చిన దాఖలాలు లేవు మన తెలుగుదేశం పార్టీకి. మొట్టమొదటిసారిగా దాదాపు ఇరవై మూడు వేల పైచిలుకు ఓట్లతో అనంతపురంలో తెలుగుదేశం పార్టీని గెలిపించినందుకు ప్రత్యేకంగా అనంతపురం ప్రజలకు, తెలుగుదేశం కార్యకర్తలందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాను. అలాగే ఇదే కాకుండా ఎప్పుడైనా నా దగ్గరికి రావచ్చు. ఇంకొకసారి ఏం చెప్తున్నాను, ఇది అనంతపురంలో ఓన్లీ తెలుగుదేశం గ్రూప్ మాత్రమే ఉంటుంది. మన మీడియా వాళ్ళు, సాక్షి వాళ్ళు అక్కడక్కడ రెండు గ్రూపులు ఉన్నాయి, మూడు గ్రూపులు ఉన్నాయి ఇక్కడ రాస్తున్నారు. కానీ అనంతపురంలో ఉండేది ఒకటే తెలుగుదేశం గ్రూపు, చంద్రబాబు నాయుడు గారి గ్రూపు, లోకేష్ గారి గ్రూపు. ఇది తప్ప తెలుగుదేశం వేరే వేరే పార్టీ కార్యక్రమాలు ఉండవు. ఏమన్నా ఉన్నా కానీ అట్లాంటివి అధ్యక్షుడు హోదాలో శివన్న పరిష్కరిస్తారని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. ఇదే కాకుండా ఇంకా మనంతా తెలుగుదేశం కుటుంబం, ఎక్కడన్నా నా నుంచి కానీ ఏమైనా ఇబ్బంది పడినా కానీ, లేకపోతే నాకు తెలియకుండా ఏమైనా జరిగినా కానీ మీరు ఖచ్చితంగా నా దృష్టి తీసుకుని రావచ్చు. నేను ఎప్పుడైనా ఫోన్లో అందుబాటులో ఉంటా. లేకపోతే ఆఫీసులో దాదాపు పది మంది, ఇంతకుముందు ఎంత ఉండేవారో తెలియదు కానీ మా ఆఫీసులో పది మంది స్టాఫ్ ఉన్నారు. ఎవరికి వచ్చి మీరు చెప్పినా కానీ నా దృష్టి తీసుకొస్తారు. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం వైపు నేను తీసుకెళ్తానని.